మనకు దేవుడు ఏమిచ్చాడని అడుగుతుంటాం. ఒకసారి ఆలోచించండి. టైర్లు నడిచినప్పుడు అరిగిపోతాయి, కానీ మీ పాదాలు, అరికాలు జీవితాంతం పరిగెత్తిన తర్వాత కూడా కొత్తగా ఉంటాయి. శరీరం డెబ్బై శాతం నీటితో తయారవుతుంది. అయినప్పటికీ లక్షలాది రంధ్రాలు ఉన్నప్పటికీ ఒక్క చుక్క కూడా లీక్ అవ్వదు. ఆసరా లేకుండా ఏ వస్తువు నిలబడదు, కానీ శరీరం దాని సమతుల్యతను కాపాడుకుంటుంది. ఛార్జింగ్ లేకుండా బ్యాటరీ పనిచేయదు, కానీ గుండె పుట్టుక నుండి మరణం వరకు నిరంతరం కొట్టుకుంటుంది. ఏ పంపు శాశ్వతంగా పనిచేయదు, కానీ రక్తం జీవితాంతం శరీరం గుండా నిరంతరం ప్రవహిస్తుంది. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కెమెరాలు కూడా పరిమితం, కానీ కళ్ళు ప్రతి దృశ్యాన్ని వేల మెగాపిక్సెల్ల నాణ్యతతో సంగ్రహించగలవు. ఏ ప్రయోగశాల ప్రతి రుచిని పరీక్షించలేదు, కానీ నాలుక ఎటువంటి పరికరాలు లేకుండా వేల రుచులను గుర్తించగలదు. అత్యంత అధునాతన సెన్సార్లు కూడా పరిమితం, కానీ చర్మము ప్రతి చిన్న అనుభూతిని గ్రహించగలదు. ఏ పరికరం ప్రతి శబ్దాన్ని ఉత్పత్తి చేయదు, కానీ గొంతు వేల శబ్దాలను ఉత్పత్తి చేయగలదు, పౌనపుణ్యాలు. ఏ పరికరం కూడా శబ్దాలను పూర్తిగా డీకోడ్ చేయలేదు, కానీ చెవులు ప్రతి శబ్దాన్ని అర్థం చేసుకుని దాని అర్థాన్ని గ్రహ సంగ్రహిస్తాయి. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.